Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా చెలి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక కంట్లో గంగ, ఇంకొక కంట్లో గోదావరి పారించింది చిన్ను. ఆ నైట్ మొత్తం చిన్నుని ఓదార్చడం బావ ఫ్యామిలీ పని అయిపోయింది. ఉదయం జిమ్ చేసి వచ్చి లివింగ్ రూమ్లో కాఫీ తాగుతూ మాట్లాడుకుంటున్నారు ఆదిత్య, అరుణ్. నిద్ర కళ్ళతోనే తూగుతూ వచ్చి ఆదిత్యని చుట్టుకొని కూర్చుంది. నానా అంటూ. మావయ్యని మిస్ అవుతున్నావా అని మంద్రంగా అడిగాడు. అని ఫోర్ హెడ్ మీద కిస్ చేసి, ఈరోజు కాలేజ్ ఫస్ట్ డే కదా, రెడీ అవ్వు వెళ్దాం. ఏంటి మూగదానివయ్యావా అడిగిన దానికి అని మటుకు అంటున్నావు, అయినా కూడా కామ్గా ఉంది అత్త కలిపిన బూస్ట్ తాగుతూ. ఆదిత్యకి బాగా కోపం వచ్చి రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఉంటే ఎక్కడ హట్ చేస్తాడా అని. ఆదిత్య వెళ్ళిన వెంటనే అరుణ్, ఏంట్రా ఈ సైలెన్స్? అప్పటికే ఏడుపుని ఉగ్గబట్టింది చిన్ను. ఏడ్చేసింది. ఆ ఏడుపు చూసి ఆదిత్యకి ఫాస్ట్గా అడుగులు వేస్తూ వచ్చి చిన్నుని లాక్కొని వెళ్ళిపోయాడు తన రూమ్కి. వెంటనే అరుణ్ వాళ్ళ అమ్మ వచ్చి, రే ఆది ముందే ఏడుస్తుంది, దాన్ని వదిలేయ్, నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళు కాలేజీకి టైం అయిపోతుంది నీకు అని చెప్పింది. నో మా, నేనే తీసుకువెళ్తా దాన్ని కాలేజీకి, ఇప్పుడెందుకు అది ఏడుస్తుంది, నిన్నే కదా మామయ్య వాళ్ళు దానికి అన్ని విషయాలు వివరంగా చెప్పారు, అయినా కూడా ఏడుస్తుంటే ఏమనుకోవాలి. సరేరా చిన్ను చిన్నపిల్ల కదా, నేను కొంచెం సేపు చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చిన్ను చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళి, ఫ్రెష్ అవ్వు చిన్ను, నీతో కొన్ని విషయాలు చెప్తాను, అప్పటికి నువ్వు ఊరికి వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా మీ మామయ్యని తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వస్తాడు నాన్న. నాన్న మార్నింగ్ గుర్తొచ్చాడత్తా, అందుకే ఏడుపు వచ్చింది, ఇప్పుడు ఏడవను అని కళ్ళు ముక్కు తుడుస్తూ పింక్ పింక్గా చేసింది. అది చూసి బొమ్మ అని ముద్దు చేసింది అత్త. సరే రెడీ అయ్యిరా, మామయ్య కూడా నీకోసం వెయిట్ చేస్తున్నాడు అని టవల్ చేతి చేతికి అందించింది అత్త. టవల్ తీసుకొని అత్త బుగ్గ పైన ముద్దు పెట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వాష్రూమ్కి వెళ్ళింది. అది చూసి నవ్వుకుంటూ కిందకు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ సంగతి చూస్తుంది అత్త. అరుణ్ ఫాస్ట్గా రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి వాళ్ళ అమ్మకి ముద్దు పెట్టి చిన్ను బాయ్ అని గట్టిగా అరిచి చెప్పాడు. రూమ్లో నుంచి బాయ్ బావా అని గట్టిగా అరిచింది చిన్ను. అందరికీ బాయ్ చెప్పేసి అరుణ్ వెళ్ళిపోయాడు కాలేజ్కి.
ఇంకా ఆదిత్య కూడా కిందకి వచ్చి చిన్ను కోసం వెయిట్ చేస్తూ వాళ్ళ నాన్నతో మాట్లాడుతున్నాడు. అప్పుడే రెడీ అయి వచ్చిన చిన్నుని చూస్తుండిపోయారు అందరూ. ఎందుకం ఎందుకంటే నైట్ వైట్ డ్రెస్లో ఏంజెల్లా ఉంది మన చిన్ను. మామ అత్త సూపర్గా ఉన్నావు చిన్ను అని ముద్దు చేస్తూ టిఫిన్ తినిపించింది అత్త. మామ కూడా టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇక ఆదిత్య మనసులో wow she is a twice beautiful than moon మనసులో అనుకుంటూ రూమ్లోకి వెళ్ళాడు ఆదిత్య. బావా నేను రెడీ అంటూ రూమ్కి వచ్చింది. ఎప్పుడు రూమ్కి వస్తుందా అని వెయిట్ చేసిన ఆదిత్య రాగానే గట్టిగా హగ్ చేసుకుని ఏంటే ఈ రెడీ అవడం, బావని ఏం చేద్దామని నువ్వు? నేనా నేనేం చేశాను బావా అని బిత్తర చూపులు చూస్తుంది చిన్ను. ఉష్ దీనికి అర్థమయ్యేటట్టు చెప్పలేను, దూరంగానూ ఉండలేను. సరే కానీ కాలేజీలో ర్యాగింగ్ ఏమైనా చేస్తే నాకు కాల్ చేసి చెప్ చెప్పు చెప్తే వచ్చి నా కోసం ఫైటింగ్ చేస్తావా బావా అని స్మైల్ చేస్తూ అడిగింది. ఆ నువ్వు ఒక హీరోయిన్వి, నేను హీరోని, వచ్చి నీకోసం ఫైటింగ్ చేస్తాను. అది విని బుంగమూతి పెట్టుకునింది. ఇక్కడే ఉంటే దీనికి టెంప్ట్ అయ్యేలాగా ఉన్నాను అని తొందరగా బైక్ కీస్ తీసుకొని రా వెళ్దామని లాక్కొని వెళ్ళిపోయాడు. కాలేజ్ పార్కింగ్లో లాట్లో పార్క్ చేసి బైక్ దిగి వచ్చేసాము దిగు అని చెప్పాడు. అంటూ బావ అటు చూడు, కాలేజ్ నేమ్ బోర్డు పైన నీ పేరే ఉంది. అప్పుడు నీదేనా కాలేజు? అవునే బావదే కాలేజు, నీకు ఫ్రీ సీటు అందుకే అని నవ్వుతుంటే అది చూసి మూతి ముడుచుకుంది. లేకపోతే ఏంటే ఎక్కడ నా పేరు కనిపిస్తే అది నాదవుతుందా అన్నాడు. సరే లేట్ అవుతుంది లోపలికి అని వెళ్ళిపోయింది. క్లాస్ ఎక్కడా అని కనుక్కొని లోపల బెంచ్ పైన కూర్చుంది చిన్ను. క్లాస్ని అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టింది. ఈవినింగ్ అయ్యే లోపల ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కూడా అయిపోయారు. ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ బయటకు వచ్చేకాడికి ఆదిత్య బైక్లో వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఫ్రెండ్స్కి బాయ్ చెప్పేసి నేరుగా వచ్చి ఆదిత్య బైక్ ఎక్కి కూర్చుంది. చిన్ను బ్యాగ్ తీసుకొని ముందర పెట్టుకొని పట్టుకో పడిపోతావు అని చెప్పాడు. హా హా బావా అని గట్టిగా పట్టుకొని కూర్చొని ఈరోజు కాలేజీలో ఏమేమి జరిగాయో అన్నీ ఆదిత్యకి చెప్తుంది. నేరుగా ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకొని వచ్చి ఐస్ క్రీమ్ కొనిచ్చి బయటకు వెళ్దామా చిన్ను అని అడిగాడు. హా బావా వెళ్దాం, కొంచెం షాపింగ్ కూడా ఉంది, నాన్నకు చెప్పాను. మామయ్యకా ఎందుకు చెప్పావే? హా మరి మరి ఖర్చులకి మనీ పెడతాను కదా, నాన్నకు తెలియక నేనేం చెయ్యను. వీటికి మటుకు బాగా బ్రెయిన్ ఉపయోగిస్తుంది. సరేలే మామకు చెప్పకు నేను చూసుకుంటాను అని షాపింగ్ మాల్కి తీసుకుని వెళ్ళాడు. లోపలికి తీసుకెళ్ళి దగ్గరుండి తనకి ఏమేమి కావాలో అడిగిన వాటిని అడగని వాటిని కూడా తీసిచ్చాడు. ఇక షాపింగ్ బ్యాగ్స్ అన్నీ ఆదిత్య పైనే వేసేసి తను కూడా ఆదిత్య మీదే పడిపోయింది. నిద్ర వస్తుంది నాకు అంటూ.
ఒక థర్టీ మినిట్స్లో వెళ్ళిపోదాం మనం ఇంటికి అని నిద్రపోకుండా ఉండేందుకు మాటలు చెప్తూ ఇంటికి తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత షాపింగ్ బ్యాగ్స్ని పని వాళ్ళతో పని వాళ్ళ చేతిలో పెట్టి తనని ఎత్తుకొని తీసుకెళ్ళి బెడ్రూమ్లో పడుకోబెట్టాడు. తిరిగి కిందకు వచ్చి కిచెన్లోకి వెళ్ళి పాలు కలుపుకొని తిరిగి రూమ్లోకి వెళ్ళి చిన్నుని లేపి బెడ్ రెస్ట్ కానిచ్చి పాలు తాగు అని చెప్పాడు. లేదు, నాకు నిద్ర వస్తుంది అని చెప్పింది. అయినా సరే తాగు అని తన గుండెల మీదకి తీసుకొని పాలు తాగించి జోక్ కొట్టాడు. తన ముంగుల్ని చెవి వెనక పెడుతూ ఎంత ముద్దుగున్నావే బుజ్జమ్మ, అరుణ్కి చిన్న ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం సాల్వ్ చేసేసి నీకు నా ఫీలింగ్ ఏంటో చెప్పేయాలి. నువ్వు ఖచ్చితంగా నన్ను యాక్సెప్ట్ చేయాలి. నువ్వు నా కోసమే పుట్టావే బుజ్జమ్మ, నిన్ను వదిలేదే లేదు. నువ్వు యాక్సెప్ట్ చేయకపోయినా పర్వాలేదు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అని దాన్ని రాక్షస వివాహం అన్నా కూడా పర్వాలేదు అని బుగ్గన ముద్దు పెట్టుకొని తన రూమ్కి వెళ్ళిపోయాడు. అన్న కోసమే వెయిట్ చేస్తున్న అరుణ్ చిన్ను పడుకుందా అన్నయ్య అన్నయ్య అని అడిగాడు. పడుకుంది, నువ్వు తనని నాతో అసలు టైం స్పెండ్ చేయనివ్వటం లేదు అని అలకగా అన్నాడు. అయినా అదేం పొసెసివ్నెస్ పనికిరాదు, ముందు నీ ప్రాబ్లం గురించి చెప్పు, తర్వాత టైం స్పెండ్ చేద్దు కానీ డాడీ ఆఫీస్ రూమ్లోకి వచ్చి మాట్లాడు అని అన్నయ్య ఆ అమ్మాయి పేరెంట్స్ కూడా వచ్చారు. తనకి టూ ఇయర్స్ నుంచి నా పేరుతో ఎఫ్బీ నుంచి మెసేజెస్ వెళ్తున్నాయంట. నేను తనను లవ్ చేస్తున్నానని చెప్పానంట. ఉన్నట్టుండి టూ మంత్స్ నుంచి బ్లాక్ లిస్ట్లో పెట్టానంట. టూ ఇయర్స్ నుంచి లవ్ చేసి ఇప్పుడు నేనెవరో తెలియనట్టు ఉంటున్నాను అని చెప్పి నా మీద కంప్లైంట్ ఇచ్చింది. అది కాక నా పిక్స్, మెసేజ్, చాట్ అన్నీ తీసుకొని వచ్చింది. అది నేను కాదు అని ఎంత చెప్పినా వినుకోవటం లేదు. వాళ్ళ పేరెంట్స్ కూడా అదే పాట పాడుతున్నారు. ప్రిన్సిపల్ ఇద్దరు పేరెంట్స్ని పిలిచి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోమని చెప్పారు. ప్రిన్సిపల్తో డాడీ ఫ్రెండ్ కాబట్టి ప్రిన్స్ పోలీస్ కంప్లైంట్కి వెళ్లకుండా చేశారు. మాట్లాడి సాల్వ్ చేసుకోండి అని. డాడీ ఏమో ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ చేయండి, అప్పుడు ఎవరు మోసం చేశారని తెలిసిపోతుంది. మా అబ్బాయి పేరుతో ఎవరు మీ అమ్మాయితో చాట్ చేశారో అని తెలీదు, కానీ మా అబ్బాయి అయితే మటుకు అలాంటి వాడు కాదు. ఇలా ప్రతి పేరెంట్స్కి చెప్పుకుంటారని అనుకోవచ్చు. నేను మీకు హెల్ప్ చేస్తాను, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాడు. మరి ఇచ్చారా అని అడిగాడు ఆదిత్య.